ఇండస్ట్రీలోనే ఇంకా నిన్ను డీ కొట్టే మగాడు పుట్టలేదు డార్లింగ్ అంటూ ప్రభాస్పై కామెంట్స్ చేసిన బాలయ్య కూతురు Nara Brahamani. Nara Brahamani ఈ పేరు అందరికీ అతీతమే. ఒక్క మాటలో చెప్పాలంటే Nara Brahamani యొక్క పేరుకు తగ్గ అమ్మాయి అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అందంలోనూ, అనుకువలోనూ, తన యొక్క అభినయంలోనూ అందరినీ కూడా మించిపోతుంది Nara Brahamani. ముఖ్యంగా చెప్పాలంటే ఒక పక్క బిజినెస్ రంగాన్ని, మరొక పక్క ఇంటి వ్యవహారాల్ని, మరొక పక్క తన భర్త అలాగే మామయ్య గారికి ఇంకా తండ్రి గారికి రాజకీయ రంగంలో కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తూ ముందుకు వీరవనితలాగా వెళ్ళిపోతుంది Nara Brahamani. అయితే మరి అలాంటి Nara Brahmaniకి రెబల్ స్టార్ ప్రభాస్ అంటే చాలా చాలా అభిమానం. అందుకోసమని రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి వచ్చినటువంటి kalki ట్రైలర్ని Nara Brahamani వీక్షించిందట. వీక్షించడం మాత్రమే కాకుండా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైపోయిందట. రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క ఈ kalki ట్రైలర్ చూసి నేనైతే పూర్తిగా ఫిదా అయిపోయాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఏం మాట్లాడాలో తెలియక అలా దిగ్భ్రాంతిగా గురైపోయాను అంటూ Nara Brahamani ఈ యొక్క kalki ట్రైలర్ని చూసి కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. అది మాత్రమే కాకుండా ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకైతే ఒకే ఒకటి గుర్తుకు వచ్చింది. ఇండస్ట్రీ వర్గాల్లోనే ఇంతవరకు నిన్ను ఢీ కొట్టే మగాడు పుట్టలేదు, ఇంకెప్పుడు పుట్టడు కూడా అని నాకైతే అనిపించింది అంటూ ప్రభాస్ యొక్క ఈ kalki ట్రైలర్ చూసి Nara Brahamani సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట. Nara Brahamani చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట.